Hi friends, so welcome back to my channel. So ఇవాళ మనం ఏం చేసుకోబోతున్నాం తెలుసా? పచ్చి శనగపప్పు వడలు. ఈ పచ్చి శనగపప్పులు స్నాక్స్ టైంలో ఎంత రుచిగా ఉంటాయంటే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా అయిపోయే స్నాక్ టైంలో చేసుకోవచ్చు అనమాట మనం. సో వీటికి కావాల్సిన పదార్థాలు పచ్చి శనగపప్పు నేను కాస్త ఇన్ని గుప్పెడు తీసుకున్నాను. తర్వాత నానబెట్టాలి, ఒక టూ టు త్రీ అవర్స్ నానబెడితే మెత్తగా అయిన తర్వాత తర్వాత మనకి కావాల్సింది అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అండ్ ఉప్పు, కారం సరిపోతుంది అండ్ గరం మసాలా. సో మనమైతే నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని మనం ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి, రెడీగా పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు కూడా ఉన్నాయి. సో ఇవి ఉల్లిపాయలు అన్నమాట. సో పచ్చిమిర్చి అండ్ ఇదిగోండి పచ్చిమిర్చి పచ్చిమిర్చి అండ్ అల్లము అండ్ మనకి పచ్చిశనగపప్పు కచ్చా పచ్చగా నూరుకోవాలి. మనం మిక్సీలో అయినా పర్లేదు, నూరుకున్నా కూడా పర్లేదు. తర్వాత అన్నీ కలిపేసి ఇప్పుడు చెప్పిన ఇంగ్రీడియంట్స్, శనగపిండి కూడా కొంచెం వేసుకోవాలి. ప్లెయిన్ పచ్చి శనగపప్పు కనుక వేస్తే కనుక అది మనకి నూనెలో సరిగ్గా రాదు. అందుకని పచ్చి శనగపప్పుతో పాటు ఆ పేస్ట్, పచ్చి శనగపప్పు అండ్ అల్లం అండ్ then మిర్చి ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసుకున్న తర్వాత దానిలో శనగపిండి వేసుకుని దానిలో మనం ఉల్లిపాయలు, తర్వాత ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా వేసుకుని మంచిగా ఇట్లా మంచిగా మరీ జారుడ్లాగా కాకుండా ఇట్లా మనం చేసుకుని ఇట్లా వడల్లాగా వేసుకుని నూనెలో వేయించేసుకుంటే మనకి సూపర్ యమ్మీ యమ్మీ స్నాక్స్. శనగపిండి కూడా మనం వేసేసాం కాబట్టి హ్యాపీగా మనకి మంచిగా చక్కగా వస్తాయి. ఇప్పుడు చూడండి, మీకు నేను ఒకటి వేస్తాను. మనకి నూనె కూడా కా కాగింది. సో ఇట్లా వేసేసుకోవాలన్నమాట. ఇట్లా రౌండ్గా అయితే రౌండ్గా, ఎట్లా అయినా పర్లేదు. ఫస్ట్ అయితే మనకి ఏగిందో లేదో చూద్దాము. ఓకే, ఇట్లా మంచిగా రావాలన్నమాట. ఓ వావ్, బ్యూటిఫుల్గా ఉంది. పైకి కూడా తేలింది, అంటే మన నూనె కాగిపోయిందని అర్థం అనమాట. సో ఇప్పుడైతే మనం ఇట్లా చేసేసుకుని ఇట్లా నూనెలో వేసేసుకోవడమే. చూసారా? వావ్. సో ఇవన్నీ వేసేసి మీకు ఫైనల్ అవుట్పుట్ అయితే చూపిస్తాను. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, మన స్నాక్ టైం రెడీ అయిపోయింది. వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే సూపర్. అసలు చూసారా, కచ్చా పచ్చ నూరుకుంటేనే మనకి ఇవన్నీ పలుకులుగా కనిపిస్తూ ఉంటుంది. తినేటప్పుడు ఆ పళ్ళ మధ్యలో నలుగుతుంటే వావ్ ఎంత బాగుంటుందని. So beautiful snacks for the snack time ready అయిపోయింది. వర్షాకాలంలో మనం అద్భుతంగా హ్యాపీగా వర్షం కురుస్తుందంటే ఆ పక్కన కూర్చొని హ్యాపీగా మనం తినచ్చు. సో రెడీ చేసుకుని మీరు కూడా నాకు కామెంట్స్ చేసేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్. అండ్ మరో మంచి కొత్త వంటకంతో మీ ముందుకు వచ్చేసాను. అంతవరకు బాయ్.